చరిత్రలో కొందరే ఉంటారు, కొన్ని లిమిటెడ్. భగవంతుడు ఈ మధ్య మా ఫ్రెండ్ని అడిగా, ఈ వాచ్ ఎంత అంటే 40 కోట్లు అన్నాడు. పెట్టుకుంటే లలితా జ్యువెలరీ ఒక ఫ్రెండ్ ఒక ఆయన అడిగితే, అదేంటన్న లిమిటెడ్ ఎడిషన్ 8 చేశాడు అన్న ఉంటాయన్న, తర్వాత చేయరా అన్నాడు. అట్లాగే భగవంతుడు కొన్ని లిమిటెడ్ ఎడిషన్ మనుషులను పుట్టిస్తాడు. ఒక చిరంజీవిని, ఒక పవన్ కళ్యాణ్ని, ఒక రేవంత్ రెడ్డిని, ఒక చంద్రబాబు నాయుడిని, ఒక లిమిటెడ్, ఒక నరేంద్ర మోడీని, ఇట్లాంటి లిమిటెడ్ ఎడిషన్ కొందరు 130 కోట్ల మంది ఈ భారతదేశంలో కొందరు లిమిటెడ్ ఎడిషన్ కొన్ని పీసులు ఉంటాయి. ఆ పీసులు మనం గౌరవించాలి, పూజించాలి, ప్రేమించాలి. కానీ ఆన్లైన్ మనలాగా అనుకుంటే మనం అంత ఎవరు ఎవరు అనరు. Thank you, బాయ్ అన్న.
Ganesh గారు, గణేష్ గారు, గణేష్ గారు ఒక క్వశ్చన్ సార్.
అన్న సారీ సారీ అన్న.
గణేష్ గారు ఒక క్వశ్చన్ అండి.
అన్న అన్న
గణేష్ గారు, గణేష్ గారు ఒక క్వశ్చన్ అండి. సార్ మీరు ఇప్పుడే సార్ ఇప్పుడే మీరు చెప్పారు ఒక్క క్వశ్చన్, ఇప్పుడే చెప్పారు మీరు, అంటే పూరి జగన్నాథ్ గారు, హరీష్ శంకర్ గారు మీకు ఇష్టమైన డైరెక్టర్లని, పవన్ కళ్యాణ్ గారు గబ్బర్ సింగ్ మీకు పిలిచి ఇచ్చారు సినిమా.
ఇక చాలే అన్న, తిన్న ఆకలి అవుతుంది, ప్లీజ్ ప్లీజ్
రేపు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అబ్బాయిని అకీరాని హీరోగా చేసిన ఇంట్రడ్యూస్ చేస్తున్నారు కదా, ఆ అవకాశం మీకు ఇస్తే ఏ డైరెక్టర్ చేస్తారు?
అన్న. ఇప్పుడే మన తమ్ముడికి చెప్పే కదన్నా, ఈ తిరుపతి దర్శనం ఉంటే ఎవరైనా చేసుకోరని. అట్లాంటి అవకాశాలు ఎందుకు?
డైరెక్టర్
అదే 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 ఊహించుకుంటేనే ఆనందంగా ఉందన్న.
డైరెక్టర్.